ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం మార్చి 31 లోపు వృషభ రాశి వారి యొక్క జీవితంలో 5 అతిపెద్ద సంఘటనలు జరుగుతాయి. మీ జీవితాన్ని అవి తలక్రిందులు చేయబోతున్నాయి. అలాగే ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ 5 అతిపెద్ద సంఘటనలు ఏంటి, అలాగే ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. క్షమాగుణం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవటం అంటే వీరికి చాలా ఇష్టం. సహనం చాలా అధికంగా కూడా ఉంటుంది. కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే ఆ కోపం తగ్గటం కూడా చాలా కష్టం. కొన్నిసార్లు వీరికి మొండితనం పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే మార్చి నెల 31వ తేదీలోపు వీరి యొక్క జీవితంలో 5 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీ యొక్క అత్యంత సన్నిహితులతో కానీ లేకపోతే ఆత్మీయులతో కానీ మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క సంఘటన మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఆత్మీయులతో, సన్నిహితులతో వచ్చిన విభేదాల కారణంగా మానసికంగా కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి. అత్యంత సన్నిహితులతో, ఆత్మీయులతో వచ్చిన విభేదాలు మీరు మానసికంగా ఎంతగానో దిగజారిపోవటానికి మీకు కారణంగా మారబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, భార్యాభర్తల మధ్య తరచుగా జరిగే విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి పెద్దగా మారే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారు జీవిత భాగస్వామితో గొడవ జరిగే పరిస్థితి కనిపించినప్పుడు ఆ గొడవ తీవ్రత తగ్గించడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మాత్రం ఆ సమస్య తీవ్రత పెరిగి మీరు చాలా రకాల బాధలు పడాల్సి రావచ్చు. మానసికంగా కృంగిపోతారు. కుటుంబ జీవితం అస్తవ్యస్తంగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సమయంలో నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తుల పరిచయం మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మీ యొక్క అంతకుముందు జీవితానికి ఇప్పటి జీవితానికి ఎంతో వేరియేషన్ అనేది చూస్తారు. ముఖ్యంగా ఆ వ్యక్తుల మూలంగా మీ యొక్క జీవితం తలక్రిందులు కాబోతుంది అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఎవరు ఏ సలహాలు ఇచ్చినా కానీ వాటిని పాటించే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. లేకపోతే మాత్రం మీరు కొన్ని ప్రమాదాలను కూడా చవి చూడవచ్చు. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక, ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది ఈ సమయంలో మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఒకవేళ మీరు జాగ్రత్తగా ఉంటే మాత్రం ప్రమాదం త్రుటిలో తప్పే అవకాశాలు ఉంటాయి. అలాగే శివారాధన చేయండి, ఖచ్చితంగా ఈ యొక్క ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. అలాగే ఆల్కహాల్ సేవించి రాత్రి సమయాల్లో అస్సలు డ్రైవింగ్ చేయకూడదు. ఇది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా వారి యొక్క కమ్యూనికేషన్ కోసం మీరు ఎంతగానో తాపత్రయపడుతున్నారు. ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఈ సమయంలో మీరు మీ చిన్ననాటి మిత్రులను అనుకోకుండా కలుసుకుంటారు. వారితో తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు కొనసాగిస్తారు. వారితో మీ యొక్క స్నేహబంధం మీ యొక్క జీవితాన్ని తలక్రిందులు చేస్తుందనే చెప్పుకోవాలి. అంటే ఈ యొక్క పరిణామం అనేది మీకు సానుకూలంగా కనిపిస్తుంది. అంటే వారి వల్ల మీ జీవితం అనేక రకాల శుభ ఫలితాలను పొందుకుంటుంది. కాబట్టి చిన్ననాటి మిత్రులను కలుసుకోవటం వల్ల మీరు అనేక రకాల శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని విధంగా 5 సంఘటనలైతే మార్చి 31వ తేదీలోపు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషులు పరాయి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో వారి వల్ల కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అతి దురుసుతనం కానీ అతి చనువు కాని వారితో మీకు అస్సలు పనికిరాదు. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీరు అనేక రకాల ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి ఈ సమయంలో వృషభ రాశి పురుషులు పరాయి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, అలాగే ఆకలితో అలమటిస్తున్న వారికి దాన ధర్మాలు చేస్తే కనుక ఆ పుణ్య ఫలితం కూడా ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.